క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, నవంబర్ తొమ్మిదిన మనం లాటరన్ దేవాలయ ప్రతిష్ట పండుగను కొనియాడుతూ ఉన్నాం. క్రీస్తే నిజమైన దేవాలయం. ఈరోజు నవంబర్ తొమ్మిదిన మనం రోము నగరములోని అత్యంత పురాతనమైన, అత్యంత ప్రతిష్టాత్మకమైన దేవాలయం లాటరన్ దేవాలయ ప్రతిష్టాపన పండుగను ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నాం. ఇది కేవలం ఒక కట్టడం యొక్క వార్షికోత్సవం కాదు, మన విశ్వాసం యొక్క పునాదిని గుర్తు చేసే ముఖ్యమైనటువంటి పండుగ, వేడుక. రోము నగరంలో చాలామంది అనుకునే పునీత పేతురు దేవాలయము కంటే ముందు ఈ లాటరన్ దేవాలయమే పోపు గారి యొక్క అధికారిక కెథెడ్రల్. ఇది రోము బిషపుగా పోపు గారి యొక్క సింహాసనం. అందుకే దీనిని గర్వంగా ప్రపంచంలోని అన్ని దేవాలయాలకు తల్లి మరియు అధిపతి అని పిలుస్తారు. దీనిని ఎందుకు ఇలా పిలుస్తున్నారంటే, క్రైస్తవ మతానికి స్వేచ్ఛ లభించిన తరువాత భూమిపై చట్టబద్ధంగా నిర్మించబడిన మొట్టమొదటి బృహద్దేవాలయం ఇదే. దీని ప్రతిష్టాపన క్రీస్తు శకము మూడు వందల ఇరవై నాలుగవ సంవత్సరంలో పోపు సిల్వెస్టర్ వారి ద్వారా జరిగింది. ఇది రోము బిషపుగా పోపు గారి యొక్క ఆధ్యాత్మిక అధికారాన్ని ప్రపంచానికి స్థిరపరిచింది, స్పష్టం చేసింది. కాబట్టి లాటరన్ అనేది ప్రపంచంలోని కథోలిక విశ్వాసానికి మాతృక, మూలస్థానం వంటిది. ఈ దేవాలయ ప్రతిష్టను జరుపుకోవటం అంటే మన విశ్వాసం యొక్క పునాదిని మరియు పోపుగారి ద్వారా క్రీస్తు అందించే కేంద్ర అధికారాన్ని గుర్తించడమే. దీని చరిత్ర, దేవుని సంఘం యొక్క శాశ్వతత్వం ఏమిటంటే, క్రీస్తు శకము మూడు వందల పదమూడవ సంవత్సరంలో కాన్స్టాంటైన్ చక్రవర్తి మిలాన్ శాసనము ద్వారా క్రైస్తవులకు మత స్వేచ్ఛను ఇచ్చిన తరువాత ఆయన లాటరన్ ప్యాలెస్ను పోప్ మిల్డియాడెస్కు దానం చేశారు.
ఆ స్థలములోనే మొదటి బసిలికా లేదా దేవాలయము నిర్మించబడింది. క్రీస్తు శకము మూడు వందల ఇరవై నాలుగవ సంవత్సరము నవంబర్ తొమ్మిదిన పోప్ సిల్వెస్టర్ ఈ దేవాలయాన్ని ప్రతిష్ఠించారు. మొదట్లో దీనిని క్రీస్తు రక్షకుని దేవాలయముగా ప్రతిష్ఠించారు. తరువాత సెయింట్ జాన్ the Baptist మరియు సెయింట్ జాన్ the evangelist పేర్లు కూడా జోడించబడ్డాయి. శతాబ్దాల అణిచివేత తర్వాత మత స్వేచ్ఛకు ఇది ఒక అద్భుతమైనటువంటి చిహ్నం ఈ లాటరన్ బృహత్ దేవాలయం. ఈ దేవాలయం ఎన్నిసార్లు కూలిపోయినా, ఎన్ని ప్రకృతి విపత్తులు వచ్చినా దానిని పునర్నిర్మించారు. ఇది దేవుని సంఘం యొక్క శాశ్వతత్వాన్ని, క్రీస్తుపై స్థాపించబడిన శ్రీసభ యొక్క అచంచలమైన విశ్వాసాన్ని సూచిస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఇంత ఘనత చరిత్ర కలిగినటువంటి ఈ లాటరన్ దేవాలయ మహోత్సవాన్ని కొనియాడే ఉద్దేశం ఏమిటంటే, ప్రధానంగా పోపుగారి పీఠంతో మరియు ప్రపంచ కథోలిక శ్రీసభ యొక్క ఐక్యతను, ప్రేమను తెలియజేయడానికి ఈ పండుగను జరుపుకుంటారు. ఇది క్రైస్తవ మతానికి స్వేచ్ఛ లభించిన చారిత్రక సందర్భాన్ని మరియు శ్రీసభ యొక్క కొనసాగింపును ఈ దేవాలయం మనకు గుర్తు చేస్తూ ఉంటుంది. లాటరన్ దేవాలయం పోపు గారి యొక్క కెథెడ్రల్ కాబట్టి ఈ పండుగ మనందరినీ క్రీస్తు ప్రతినిధి అయిన పోపుగారితో మరియు శ్రీసభ అధికారముతో ముడిపడుతుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న కథోలిక సంఘం ఏకత్వం యొక్క బంధాన్ని దృఢపరుస్తుంది. ఈ పండుగ యొక్క అంతిమ సందేశం ఏమిటంటే, ఇటుకలు మరియు రాళ్లతో కట్టిన దేవాలయము కన్నా ప్రతి విశ్వాసి హృదయం దేవుని నివాస స్థలం అనే సత్యాన్ని ఇది మనకు గుర్తు చేస్తుంది. అపోస్తలుడైన పౌలు గారు చెప్పినట్లు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ మూడో అధ్యాయము పదహారు వచనం, మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరుగరా? ప్రియ సహోదరి సహోదరులారా, నేటి మొదటి పఠనం యెహెజ్కేలు గ్రంథం నలభై ఏడవ అధ్యాయం నుండి వినియున్నాం. దేవాలయము నుండి ప్రవహించే జీవజలాల గురించి ఆ పఠనంలో వింటున్నాం. ప్రవక్త యెహెజ్కేలు చూసిన దర్శనాన్ని ఈ పండుగ మనకు గుర్తు చేస్తుంది. ఆయన చూసిన దర్శనంలో నూతన దేవాలయము నుండి జీవజలాలు ప్రవహించి ఎర్ర సముద్రాన్ని సైతము శుద్ధి చేసి దాని తీరాన ఫలించే వృక్షాలను పెంచుతాయి.
ఈ జీవజలాలు బాప్తిజము ద్వారా మనం క్రీస్తు సంఘములోనికి ప్రవేశించటాన్ని సూచిస్తాయి. క్రీస్తు నుండి ప్రవహించే కృప మరియు పవిత్రాత్మ యొక్క జీవజలాలే శ్రీసభ ద్వారా ప్రపంచానికి శుద్ధిని, జీవితాన్ని అందిస్తాయి. ఈ కృపను మనం అందుకున్న తర్వాత మన హృదయాల నుండి కూడా క్రీస్తు యొక్క ప్రేమ ఇతరులకు ప్రవహించాలి. ఈనాటి సువిశేష పఠనంలో మనం వింటున్నట్లుగా క్రీస్తే అసలైన దేవాలయము అనేటటువంటి ఒక గొప్ప సందేశాన్ని సువిశేష పఠనంలో వింటున్నాం. యోహాను సువార్త రెండో అధ్యాయము పదమూడవ వచనం నుండి ఇరవై రెండో వచనం వరకు. యేసు దేవుని ఆలయాన్ని శుభ్రం చేసిన సంఘటనను ఈ పండుగ గుర్తు చేస్తుంది. అప్పుడు యేసు, ఈ దేవాలయాన్ని పడగొట్టండి, నేను మూడు రోజుల్లో దీనిని తిరిగి నిర్మిస్తాను అని చెప్పటం జరిగింది. క్రీస్తు ఇక్కడ తన శరీరం గురించే మాట్లాడుతున్నారు. అంటే ఇటుకలతో కట్టిన భవనం కన్నా క్రీస్తు శరీరమే అసలైన మరియు అంతిమ దేవాలయం. భౌతిక దేవాలయ భవనాలు కేవలం ప్రార్థనా స్థలాలు మాత్రమే, కానీ క్రీస్తు శరీరంలో భాగమైన విశ్వాసుల సమూహమే నిజమైన దేవాలయం. మనందరము కూడా జీవము గల రాళ్ళుగా క్రీస్తు అనే మూలరాయిపై నిర్మించబడిన ఆత్మీయ గృహము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ పవిత్రమైన రోజున లాటరన్ దేవాలయం యొక్క ప్రతిష్టను జరుపుకుంటూ మన హృదయాలను పరిశుద్ధముగా ఉంచుకోవాలని, దేవుని యొక్క ఆత్మ మనలో నివసించటానికి తగిన ఆలయముగా మార్చుకోవాలని ప్రార్థిద్దాం. విశ్వశ్రీ సభకు మరియు మన మేత్రానులకు విధేయత చూపుతూ క్రీస్తు ప్రేమను మన జీవితాల ద్వారా ప్రతిబింబిద్దాం. మీ అందరికీ పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.